మా గ్రామం ఒక మూడు సంవత్సరాల కింద నుంచి రైతు సంఘం డబ్బులు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు డిపాజిట్ చేసి బ్యాంకులో ఈ శివాలయం నిర్మాణానికి వాడుకున్నాము. ఇటు శివాలయానికి కాశీ నుంచి విగ్రహాన్ని తీసుకొని వచ్చి దాదాపుగా అరవై లక్షల నిర్మాణంతో చేపట్టినాము. గ్రామస్తులు మరియు గ్రామం నుంచి వచ్చిన బయటి నుంచి వచ్చిన పెద్దలు అందరూ సహకరించి కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఆర్గార్లపాడు, ఎర్రవల్లి మండలం. ఇక్కడ వలపాడు శివస్వామి ప్రతిష్టకు అందరం వచ్చాము. చాలా రోజుల నుంచి ఈ గ్రామంలో శివుడు లేడు. అందుకొరకే మేము అందరం వచ్చి శివుని ప్రతిష్ఠించాము. చాలా సంతోషం, ధన్యవాదాలు. ఇక్కడ ఇంత పెద్ద దొరల సంస్థానం ఉండి ఎప్పుడు అందరి ముందరికి వచ్చి ఈ గ్రామంలో చేసినందుకు మాకు శివులకు, భక్తులకు, స్వాములకు చాలా సంతోషం.
చేసేది బొడ్రాయి. ఆ విధంగానే ఈ ఊర్లో కూడా శివలింగ ప్రతిష్ఠ చేయడం ఎంతో పుణ్యప్రదం. కాన్స్టిట్యున్సీలో మల్లెపాడు గ్రామంలో శివలింగ ప్రతిష్ఠ మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ నుంచి జిల్లా ధర్మ ప్రసార ప్రముఖ మాన్యశ్రీ గోపాలదింగ సత్యం గారు, ధర్మ ప్రసార ధర్మరక్షకగా జాంపల్లి నరసింహ ఈ కార్యక్రమాన్ని రావడానికి ధన్యవాదాలు. పాల్గొన్నటువంటి ప్రతి శివస్వాములందరికీ శిరస్సు వంచి నమస్కరించుకుంటూ జై శ్రీరామ్.
ధర్మో రక్ష రక్షిత అన్నారు. ఫస్ట్ ధర్మమని రక్షిస్తే అది మనల్ని కాపాడుతుందని చెప్పి ఈ యొక్క ధర్మ ప్రచార.